హాయ్ అండి, మన షాప్ వచ్చేసి name Sri Lakshmi fashions and matching center అండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో అయితే ఉంటుంది అనమాట. ఇంతకుముందు మన వీడియోస్ చాలా వీడియోస్ అయితే జాయ్స్ ట్రెండ్స్లో కానీ అన్షు టాకీస్లో ఇట్లా చాలా చోట్ల అయితే ఇచ్చున్నాము.
ఓకే,
ఫస్ట్ టైం అయితే మనం ఛానల్ అయితే క్రియేట్ చేసి ఫస్ట్ వీడియో అయితే తీస్తున్నామండి.
ఓన్ ఛానల్ అయితే స్టార్ట్ చేశారు.
ఓన్ ఛానల్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. అందరూ సపోర్ట్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
ఓకే
ఈరోజు కలెక్షన్ కూడా బంపర్ ఆఫర్లు అయితే ఇస్తున్నాం అనమాట.
Okay,
M size, L size, XL సైజులో సైడ్ కట్ టాప్స్ అయితే చూపిస్తున్నాము.
కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఇది మనకి మంచి రెడ్ కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము.
ఓకే,
ఇది ఎం సైజ్ అయితే వస్తుంది అనమాట. ఎమ్ ఎల్ వాళ్ళకైతే వస్తుంది. ఓన్లీ కాస్ట్ వచ్చేసి 139 రూపీస్ పడుతుంది. సైడ్ కట్ టాప్ రేయాన్లో చూపిస్తున్నాం అనమాట.
ఓన్లీ 139.
ఓన్లీ 139 అండి.
ఓకే,
రేయాన్ క్వాలిటీ అయితే చూపిస్తున్నాము. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. 139 రూపీస్ అయినప్పటికి కూడా బెస్ట్ క్వాలిటీ అయితే చూపిస్తున్నాం అనమాట. అలా సింగిల్స్ కానీ సెట్స్ వైస్గా కానీ కొన్ని అయితే చూపిస్తున్నాం ఈరోజు అప్డేట్లో చూడండి. ఇది ఎల్ వాళ్ళు ఎక్సెల్ వాళ్ళు ఇద్దరైతే వేసుకోవచ్చు అనమాట.
తీసుకోవచ్చు.
సైజు ఎల్ ఎక్సెల్ ఇద్దరికైతే వస్తుంది అనమాట. చాలా ఫుల్ రేయాన్ అయితే వస్తుంది అనమాట. డబల్ రేయాన్ క్లాత్ అయితే వస్తుంది. ఫుల్ గ్యారంటీ అనమాట. ఇదైతే వాషబుల్ కూడా ఫుల్ గ్యారంటీ.
ఫుల్ వాషబుల్,
మనం నార్మల్ వాష్కైనా కానీ లేకపోతే ఎలా అయినా వాష్ చేసుకోవచ్చు. వాషింగ్ మిషన్లో వేసినా కానీ ఏం పాడైతే ఏమవదు.
పోయేదైతే ఏమి ఉండదు మెయిన్.
సైడ్ కట్ టాప్ అయితే చూపిస్తున్నాం. 139 రూపీస్ అయితే పడుతుంది.
ఇది కూడా ఓన్లీ 139 రూపీస్ అయితే పడుతుంది.
అలాగే
ఎల్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళకైతే యూజ్ అవుతుందండి. నెక్స్ట్ వచ్చేసి
నెక్స్ట్ మనకి కాటన్ మోడల్ మేడం. ఇది కాటన్ లో అయితే వస్తుంది అనమాట.
కాటన్లో
ఎమ్ ఎల్ వాళ్ళకి వస్తుంది టాప్.
బాందిని, చిన్న చిన్న బాందినీతో అయితే వచ్చింది మొత్తం ఫ్లోరల్.
చాలా సింపుల్ డిజైన్ అయితే వస్తుంది అనమాట.
డైలీ వేర్ యూస్కి అయితే చాలా బాగుంటాయి ఈ టాప్స్ అనేది. ఇది కూడా 139 రూపీసే కలెక్షన్ అంతా కూడా ఈరోజు.
139 రూపీస్ అండి. ఈరోజు కలెక్షన్ అంతా కూడా 139 రూపీస్లోనే చూపిస్తున్నాం అనమాట.
ఓకే
నెక్స్ట్ ఇంకో టాప్ కూడా బాందిని డిజైన్లో అయితే చూపిస్తున్నామండి. అసలు చూడండి, అసలు చాలా బాగుంది అనమాట. మనకి బ్లూ కలర్ మీద బ్లాక్ అండ్ వైట్ బాందినీలు అయితే వచ్చేసాయి.
ఓకే,
అలా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. అసలు ఎవరైతే మిస్ చేసుకోవద్దు. కరెక్ట్గా మనకి డైలీ అయితే అప్డేట్స్ అయితే వస్తాయి అన్నమాట. ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు అప్డేట్స్ అనేది మిస్ అవుతారు. అందుకోసమని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎప్పుడప్పుడు రెగ్యులర్ అప్డేట్స్, కొత్త మోడల్స్ వచ్చినాయి కూడా వెంటనే మనకు అప్డేట్ అయితే వస్తుంది.
ఎప్పటికప్పుడు వెంటనే అప్డేట్స్ అయితే వస్తాయి అన్నమాట.
ఇవన్నీ కూడా కాలేజ్కి మనకి డైలీ వేర్ కూడా చాలా బాగుంటాయి. ఓన్లీ 139 రూపీస్ అయితే పడుతుంది.
ఓన్లీ 139 రూపీస్ అండి. చాలా తక్కువ కాస్ట్లో అయితే కస్టమర్కి ఇస్తున్నాము. ఇది స్టార్టింగ్ కాబట్టి మనం చాలా మంచి బెటర్ ప్రైస్తో అయితే కస్టమర్కి ఇస్తున్నాం అనమాట. చక్కగా స్టార్టింగ్ సింగిల్ కూడా కొరియర్ ఉంటుందండి.
ఓకే, సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది మనకి.
షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది అనమాట.
ఓకే, ఇది కూడా
ఇది కూడా మనకి మంచి కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము.
ఇదైతే ఎల్ ఎక్స్ఎల్ అయితే వస్తుంది. గ్రీన్ షేడ్లో వచ్చింది మనకి. చాలా బాగుంది కలెక్షన్ అయితే కూడా. ఓన్లీ 139 రూపీస్.
అన్నీ కూడా 3/4 హ్యాండ్సే చూపిస్తున్నాం madam.
Okay, మనకి రెడీ టు వేర్, మీకు హ్యాండ్ స్టిచ్ చేసుకునే పని కూడా అక్కర్లేదు. సో నెక్స్ట్ కూడా గ్రీన్లోనే మనకి పిస్తా గ్రీన్ టైప్ షేడ్లో వచ్చింది. ఇది కూడా L XL, ML XL వాళ్ళకి బాందిని డిజైన్ అయితే వస్తుంది.
M L XL madam.
ప్రతిదీ కూడా మనకి సైడ్ కట్స్తో అయితే ప్రొవైడ్ చేశారండి. నెక్స్ట్ కూడా మనకు వచ్చేసి రెడ్ కలర్లో చాలా బాగుంది టాప్ అయితే. మనకు డైలీ వేరు, ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటాయి. ఇది కూడా ఎక్సెల్ అని ఉంది.
కాటన్లో వచ్చింది మేడం. ఎక్సెల్ ఎల్ వాళ్ళు యూజ్ చేయొచ్చు.
ఎల్ ఎల్ ఎక్సెల్ వాళ్ళు అయితే యూస్ చేసుకోవచ్చు.
కాటన్లో వచ్చింది ఇది.
దీనికి కూడా సేమ్ అండి, మనకి ఫుల్ హ్యాండ్స్ అయితే వస్తాయి. 3/4 హ్యాండ్స్, సైడ్ కట్స్ అనేది వస్తాయి. ఇది కూడా ఓన్లీ 139 రూపీస్ అనండి. దీనిలో క్వాలిటీస్ కూడా చేంజ్ అవుతున్నాయి. మనకి రేయాన్ వస్తుంది, కాటన్ వస్తుంది, అలా మారుతూ ఉంటే ఫ్యాబ్రిక్ మారినా కూడా మనకు ఓన్లీ 139 రూపీసే పడుతుంది. మనకి డార్క్ బాటిల్ గ్రీన్ షేడ్లో అయితే ఉంది. నెక్స్ట్ కలర్ అయితే సేమ్, దీనిలోనే కలర్స్ ఉన్నాయి.
ఇందులో కలర్స్ ఆప్షన్ ఉంది మేడం. కలర్స్ అయితే 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి ఇందులో.
ఓకే, మనకి దీనిలో వచ్చేసి లైట్ గ్రీన్ షేడ్లో వస్తుంది, లక్స్ గ్రీన్. ఈ 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఓన్లీ 139 రూపీస్ పడుతుంది. ప్లస్ సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది, షాప్కైనా కూడా విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ ఇది కూడా ఎక్సెల్ సైజ్ వస్తుంది. ఎల్ ఎక్సెల్ వాళ్ళు అయితే యూస్ చేసుకోవచ్చు. దీని మీద అయితే మనకి హెవీ ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుంది. ప్రతిదీ కూడా కట్ మోడలే వస్తుంది. దీనికి కూడా 3/4 హ్యాండ్స్ అనేది ప్రొవైడ్ చేశారు.
ఇందులో కలర్స్ ఉన్నాయండి, 4 కలర్స్.
ఇది కూడా 139 రూపీసేనండి.
139.
ఓకే, ఫ్యాబ్రిక్ రేయాన్ అండి ఇది, Rayon fabric.
రేయాన్ ఫ్యాబ్రిక్.
దీనిలోనే కలర్స్ మనకి పింక్ కలర్, పిస్తా గ్రీన్ కలర్ ఒకటి ఉంది. నెక్స్ట్ సపోటా షేడ్ ఒకటి ఉందండి. 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది ఓన్లీ 139 రూపీస్.
ఈరోజు కలెక్షన్ అయితే చూసారు కదండి, మంచి కలెక్షన్ అయితే వాచ్ చేశారు. ఈరోజు ఎల్, ఎమ్, ఎక్సెల్ సైజులో టాప్స్ అయితే చూపించాము. అలాగే మంచి వీడియోతో మళ్ళీ రేపైతే కలుద్దామండి.
Okay,
ఎందుకంటే మన ఛానల్ ఫస్ట్ వీడియో అయితే తీసాం కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ రెగ్యులర్ అప్డేట్స్ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి అన్నమాట.
నెక్స్ట్ వచ్చే రెగ్యులర్ అప్డేట్స్ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఓకే.